నమస్తే friends, welcome back to Yuvatha Rajyam YouTube channel. మా నా వెనకాల కనిపిస్తున్న ఉల్లినార, దాని వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది రోజులు. మేమైతే సుమారు పది బెడ్ల దాకా ఉల్లినార అయితే పోసాము. ఆ ఇరవై ఇది పది బెడ్లు వచ్చేసి మాకు రెండు ఎకరాలకి రెండు ఎకరాలకైతే దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని లెక్కేసుకొని పది బెడ్లను పోసాము. ఒక పడి వచ్చేసి వెయ్యి రూపాయలు. పది పళ్ళు అయితే పోసాము, పది బెడ్లు, బెడ్డు ఒక పడిలాగా. ఈ పది బెడ్లు మా రెండు ఎకరాలకైతే అవుతుంది అన్నారు. అలాగే వచ్చేస్తే ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలకైతే మన ఏపీ మన తెలుగు గడ్డలకైతే రేట్ లేదు అసలు. కింటం ఐదు వందల నుంచి ఆరు వందలు ఉంది అంతే. కింటం ఐదు వందల నుంచి ఆరు వందలు ఉంది. చాలా దారుణము అసలు. కింటం ఐదు వందల నుంచి ఆరు వందలు పోతే ఒక కూలీకి కానీ, ఒక లారీ బాడీకి కానీ, ఒక వెహికల్ ఖర్చులకు కానీ అసలు ఎందుకు కాదు, ఎందుకు కాదు. ఇప్పుడు ఇదే ఒక పడి వెయ్యి రూపాయలు అనుకో, పది పళ్ళకు పదివేలు అవుతుంది. దీన్ని నాటి ఇవ్వడానికి ఒక పదహైదు వేలు అవుతుంది. దీంట్లో కలుపులు, మందులు, ఇంకా దీనికి వాటర్ మొత్తం దీనికి పెట్టు ఎకరాకి వచ్చేసి ఒక లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది ఉల్లిగడ్డకు. కాబట్టి ఒక లక్ష రూపాయలు కాకపోయినా ఒక అరవై డెబ్బై వేలు ఖచ్చితంగా అవుతుంది. మనం మ్యాక్సిమం ఇట్లా లెక్కేసుకున్న అరవై డెబ్బై వేలు అయితే ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఆ అరవై డెబ్బై వేలు కూడా మనం ఉల్లిగడ్డలు కష్టపడి కోసుకొని వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని వస్తే అరవై డెబ్బై వేలు కూడా రానప్పుడు ఇంకా మనం ఎందుకు వేయాలి చెప్పండి. కాబట్టి ప్రతి రైతు తెలుసుకోవాలి, మనం ఉల్లిగడ్డలు వేసేటప్పుడు తెలి ముందే ఆలోచించాలి రేట్లు ఎలా ఉంటాయి. మన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉల్లి రైతులను, ఉల్లిగడ్డల రైతులు, ఉల్లి రైతులకు రేట్ ఫిక్స్ చేసేది కేంద్ర ప్రభుత్వం. మన మిర్చి ధరకు కూడా మన చాలామంది రైతులు అయితే పోరాడారు, కానీ లాభం లేకపోయింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఆరు వేలు ఏడు వేలు మాత్రమే నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు పోరాడు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అడిగారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కనుక్కున్నారు, మరి ఊళ్ళో మిరప రైతులకైతే సాయం చేయండి, ఆదుకోనియండి, కానీ ఏం చేయలేకపోయారు. అలా సరుకు ఎక్కువ ఉంటే డిమాండ్ తగ్గిపోతుంది. కాబట్టి చూసి చూసి నాటుకోవడం ఒకసారి గమనించండి. మీరు ఎక్కడికైనా రోడ్లపైన బైక్ మీద వెళ్ళేటప్పుడు రైతులు ఎంత నాటుతున్నారు ఉల్లిగడ్డలు, ఎన్ని ఎకరాలు నాటుతున్నారు, అసలు ఎక్కువ నాటుతున్నారా తక్కువ నాటుతున్నారా, మనకి ఎంత కనిపిస్తుంది, ఇలా మీరు ఒకసారి గమనించి మొత్తం చుట్టుపక్కల మొత్తం గమనించి చూసుకోండి. అలా అయితే మేమైతే రెండు ఎకరాలకైతే నారైతే పోసాము. ఇది దీని ఇరవై ఇరవై ఆరు రోజులు, ఇంకా పదకొండు రోజులు ఉంటే మనకు పదకొండు రోజులు ఉంటే ఇదినైతే నాటుకు వస్తుంది అనమాట. నాటు వేసిన తర్వాత మూడు నెలలకు, ఇది May, June, July, August, August లాస్ట్లో లేకుంటే సెప్టెంబర్ ఫస్ట్లో ఫస్ట్ ఫస్ట్ వారంలోనైతే మనకైతే ఉల్లిగడ్డ కోతకైతే వస్తుంది. అప్పుడులోపు దీన్ని మూడే మూడు నెలలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. గడ్డి మందులు కొట్టుకొని డైలీ దీనికి ఉల్లిగడ్డ కంటేనే నీళ్ళు నీళ్ళు కట్టుకొని ఇలా చాలా జాగ్రత్తలతోని ఇదైతే మనం ఉల్లిగడ్డనైతే కాపాడుకోవాలి. ఈ ప్రతిసారి ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మంచిగానే ఉంది రేటు.
రెండు వేల ఇరవై మూడులో ఉంది. ఒక సీజన్, దీనికంటూ ఒక సీజన్ ఉంటుంది ప్రతి రైతుకు. తెలుగు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రైతులకి తెలుగు గడ్డలు దీనికి ఎందుకు డిమాండ్ తగ్గిపోతుందంటే, ఇప్పుడు నార్మల్గా మహారాష్ట్ర, బీహార్ నుంచి గడ్డలు వస్తాయి. దాంట్లో పేరు ఏంటంటే జిందాల్, జిందాల్ గడ్డలు అయితే వస్తాయి. అవి సుమారు ఈ సైజు ఉంటాయి, మన గడ్డల కన్నా చాలా లావుగా ఉంటాయి. అందుకని ఆ గడ్డలు వచ్చినప్పుడు మన గడ్డలకైతే డిమాండ్ తగ్గిపోతుంది ఉల్లిగడ్డలకు. తర్వాత మూడు నెలలకైతే ఆ గడ్డలు అయితే రావు. అక్కడ వాళ్ళకు వరదలు ఎక్కువైపోయి ఆ ఉల్లిగడ్డనైతే ఉల్లిగడ్డ సీజన్ కాదు వాళ్ళది. అప్పుడు మన మన సీజన్, అప్పుడు మన గడ్డలకైతే సుమారు రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఈ రేట్లలో అయితే పలుకుతుంది రేటు. కానీ ఒక ఉల్లి రైతుకైతే రేటు ఎలా ఉండాలంటే సుమారు రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఈ రేటు కింటం, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు కింటం ఈ రేట్లో పోతేనే లాభాలు చూడొచ్చు రైతు. కూలీలు, అవి బాడియలు, లారీ బాడియలు, కూలీలు, కలుపు మందులు ఇవన్నీ తీసేసి ఎంతో కొంత లాభం అయితే చూడొచ్చు. మరీ పదహైదు వందలు, వెయ్యి రూపాయలు, ఏడు వందలు, ఐదు వందలు అంటే ఏం చూస్తారు చెప్పండి రైతు. కాబట్టి మీరు ఉల్లిగడ్డ వేసేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి. మూడు నెలల తర్వాత రేటు ఎలా ఉంటుందో ఎలా ఉండదో ఆలోచించి, మన కేంద్ర ప్రభుత్వం మనకి రేటు ఎలా పెడుతుందో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ కరెక్ట్ ఈ వీడియోని మీరు మూడు నెలల తర్వాత చూస్తే మీకు అర్థమవుతుంది. మేము కూడా మూడు ఎకరా రెండు ఎకరాలు నాటుతున్నాం కదా, రెండు ఎకరాలు సుమారు ఎకరాకు ఈజీగా మ్యాక్సిమం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎకరాకు రెండు వందల ప్యాకెట్లన్నా, రెండు ఎకరాలకు నాలుగు వందల ప్యాకెట్లు అయితే అవుతాయి. మంచి మంచి పంటనే అవుతుంది. కానీ రేటు మనకి rate is very important. Rate చాలా ముఖ్యం ముఖ్యమైనది కాబట్టి రేటు ఉండాలి. మన ఉల్లి పంటకైతే రేటు ఉండాలి. ఒకసారి ఆలోచించుకోండి మరి రైతులు కూడా. మీకు మూడు నెలల తర్వాత ఎలా ఉంటుంది, మీకు ఏమైనా రేట్ల గురించి తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇది కొంతమంది రైతులకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఒక మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మన యు యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్లో అయితే మనం కలుసుకుందాం. జై హింద్, thank you. జై జవాన్, జై కిసాన్.